హాయ్ అండి, meesho లో తీసుకున్న రెండు ప్రొడక్ట్స్ ఇవేనండి. ఒకటి బ్లౌజ్ పీస్, ఇది ఓపెన్ చేస్తున్నా. ఎట్లొస్తుందో బ్లౌజ్ పీస్ అంటే శారీస్ తీసుకున్నాం కానీ బ్లౌజ్ పీస్ అయితే ఎప్పుడు తీసుకోలే, ఫస్ట్ టైం తీసుకోవడం. ఎట్లొస్తుందో అని కొంచెం టెన్షన్గా ఉంది. పర్లేదండి, బాగానే ఉంది. క్వాలిటీ మాత్రం సూపర్ ఉందండి. ఇంత మంచిగా బ్లౌజ్ పీస్ వస్తుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు కూడా. కేవలం 300 రూపీసే. ఇది బ్యాక్ నెక్ అనమాట. ఇక్కడ మనకి హ్యాండ్స్ ఇచ్చారు. ఇక్కడ హ్యాండ్స్ 2 పీసెస్ ఇచ్చారు మనకి. ఒక్క పీస్కేమో బ్యాక్ నెక్ అండ్ ఒక హ్యాండ్స్ ఇచ్చారు, ఇంకొక దానికేమో హ్యాండ్ అండ్ ఫ్రంట్ ఇచ్చారు. చూడండి ఇక్కడ క్లాత్ బాగుంది, పట్టులా ఉంది. బ్యాక్ నెక్ సూపర్ ఉంది. ఓన్లీ 300 రూపీస్. meesho లో తీసుకోండి, ప్రొడక్ట్స్ చాలా బాగున్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది మొబైల్ పౌచ్ అన్నమాట, Vivo Y35. ఇంతకుముందుకు నేను ఇదే పౌచ్ వాడాను, నాకు క్వాలిటీ మంచిగా అనిపించింది. సో అందుకే మళ్ళీ ఆర్డర్ పెట్టి తీసుకున్నాను. పౌచ్ అయితే బాగుంది ఫ్రెండ్స్. meesho లో ప్రొడక్ట్స్ అయితే నేను అయితే పెట్టినవన్నీ కరెక్ట్గానే వస్తున్నాయి ఫ్రెండ్స్. నాకైతే ప్రొడక్ట్స్ బాగున్నాయి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, కామెంట్స్.